ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక ప్రమాదం అయితే సంభవించింది ఏపీలోని. ఆగి ఉన్న ఆటోలో అంగన్వాడీ టీచర్కు మంటలు అయితే అంటుకోవడం కలకలం రేపిందనమాట. విశాఖపట్నం నగరంలోని అక్కయ్యపాలెంలోని పరిధి శ్రీనివాస నగర్లో గల ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అంగన్వాడీ టీచర్ తన స్నేహితురాలతో కలిసి ఆగి ఉన్న ఆటోలోకి ఎక్కారు. వారిద్దరూ కూడా అందులో మాట్లాడుతూ ఉండగా కాసేపటికి మంటలు అయితే వచ్చాయి. దీంతో అంగన్వాడీ టీచర్ గాయాలు కాక ఆమె స్నేహితురాలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. స్థానికులు గమనించి తీవ్రంగా బాధితురాలిని అంటే తీవ్రంగా గాయపడిన బాధితురాలిని ఆసుపత్రికి తరలించారు. వీరిద్దరూ కూడా ఆటోలోకి వెళ్ళిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. తనపై పెట్రోల్ దాడి జరగలేదని ఆటోలోని అగ్గిపుల్ల వెలిగించేందుకు ప్రయత్నించగా ప్రమాదవశాత్తు మంటలు అయితే వచ్చినట్లు బాధితురాలు అయితే వాంగ్మూలం ఇచ్చారని నాలుగో పట్టణ పోలీసులు తెలిపారు. ఆటోలో ముందే పెట్రోల్ బాటిల్ ఉన్నాయా లేదా, ఇతర కారణాల వల్ల ఇతర జరిగిందా అనే దానిపై విచారణ చేపట్టారు. అంగన్వాడీ టీచర్ స్నేహితురాలు నేర అక్కడ ఎవరనే దానిపై ఆరా అయితే తీస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగిందో మిస్టరీగా ఉందన్నమాట. సో ఆవిడే ఇలా చేసి భయపెట్టి వెళ్ళిందా చెప్పకుండా, లేకపోతే ఏంటి అసలు ఆటోలో ముందు యాసిడ్ బాటిల్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది అయితే వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఒక మిస్టరీగా మారిందన్నమాట అంగన్వాడీకి సంబంధించిన ఇష్యూ అనేది, టీచర్కి సంబంధించిన ఇష్యూ అనేది ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.